వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి చెందిన నాయకులు పోలీసులతో వేధింపులకు గురైనట్లుగా చెప్పబడుతున్న ముంబై నటి Kadambari Jethwani తాజాగా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షమైంది. ఇదే స్టేషన్లో ఆమెపై కేసు నమోదు కాగా ఆమె కూడా తాజాగా ఇదే స్టేషన్లో మరో కేసు పెట్టడానికి వచ్చారు. స్టేషన్ లోపలికి వెళ్లగానే ఆమె ఎస్ఐ పాపారావును చూసి అవాక్కైంది. వెంటనే ఆమె విరుచుకుపడింది. ఆ రోజు చాలా చేసావు, అన్నీ మర్చిపోలేను. మీ స్టేషన్లో మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా? ఇప్పటికీ ఇక్కడే ఉన్నారా అంటూ దుయ్యబట్టారు. ఆ రోజు కనీసం దయ చూపకుండా తీవ్రంగా ఎస్ఐ పాపారావు తనను వేధించారని బాధిత వ్యక్తి సినీ నటి జత్వానీ అన్నారు. ఆ సమయంలో పోలీసులు ఏమీ మాట్లాడలేక నిశ్చేష్టులయ్యారు. ఎస్ఐ పాపారావును చూడగానే జత్వానీలో ఆవేదన ఒక్కసారిగా బయటకు వచ్చింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో ముంబై నుంచి ఆమెను ఇబ్రహీంపట్నం స్టేషన్కు తీసుకొచ్చిన సమయంలో ఒక్కో పోలీసు అధికారి, సిబ్బంది ఆమె పట్ల వ్యవహరించిన తీరు కళ్ల ముందు మెదలాడిందని ఆమె అన్నారు. అక్కడే ఎస్ఐ పాపారావు కనబడడంతో ఆమె ఆపుకోలేక ఆవేదన వెలిబుచ్చారు. ఇదిలా ఉండగా గత 5 ఏళ్లుగా పాపారావు ఇదే స్టేషన్లో ఎస్ఐగా కొనసాగుతున్నారు. ఆనాటి మంత్రి జోగి రమేష్ అండతోనే ఆయన ఒకే స్టేషన్లో విధులు నిర్వహిస్తూనే ఉన్నారనే విమర్శలు ఉన్నాయి. ఇదే విషయాన్ని జత్వానీ మీడియా ప్రతినిధులతో అనడం గమనార్హం.
అమ్మ వెళ్ళర్లే కానీ మీరు మేము తొయ్యంలే కానీ మీరు కొద్దిగా పక్కన ఉండండి అమ్మ. సార్, మీరు ఇబ్బంది పడతారు, అందుకని మీరు కొద్దిగా రండి, మేము వెళ్ళమని చెప్తున్నాం కదా. లేదా జెంట ఎవరైనా ఉండండి. మురళి ఒకసారి ఇట్రా తీసిన చాలే కానీ మురళి మురళి ఇట్రా. కొట్టారు కొట్టే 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 సరే. లోపల ఒక విజువల్ తీసుకుని వచ్చేస్తా.
ఈరోజు నరేందర్ కుమార్ జత్వానీ ఈ అమ్మాయి ముంబై బేస్డ్ హీరోయిన్ డాక్టరు మాకు ఒక రిపోర్ట్ ఇచ్చింది. కుక్కల విద్యాసాగర్ అనే అతని మీద ఇంకా కొంతమంది మీద ఆమె రిపోర్ట్ ఇచ్చింది. ఆమెకి అతనితో పరిచయం ఉండి అతను హెరాస్ చేసినట్టు వాళ్ళ మదర్ని, వాళ్ళ ఫాదర్ని, వాళ్ళ బ్రదర్ని అందరినీ కూడా అతను మరి కొంతమంది హెరాస్ చేసినట్టు మాకు రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్ట్ని మేము లీగల్ డిస్కషన్ తీసుకొని, లీగల్ ఒపీనియన్ తీసుకుని కేసు రిజిస్టర్ చేస్తాం. ఆ కంప్లైంట్లో ఉన్న కంటెంట్స్ని బట్టి, ఆ క్రిమినాలిటీని బట్టి ఎవరెవరు బాధ్యులు అన్నది వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, లీగల్గా యాక్షన్ తీసుకుంటాం.
ఐపీఎస్ల పేర్లు ఎవరు మెన్షన్ చేశారు సార్?
ఎంతమంది మీద కంప్లైంట్ పెట్టారు సార్?
ఐపీఎస్లు ఎవరెవరు ఉన్నారు సార్ మీ ఫిర్యాదులో?
కుక్కల విద్యాసాగర్ మరియు కొంతమంది మీద ఇచ్చింది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత, లీగల్ డిస్కషన్ అయిన తర్వాత ఆ క్రిమినాలిటీని బట్టి ఎవరెవరి మీద యాక్షన్ ఉంటుంది అన్నది చెప్తాం తర్వాత.
ఫిర్యాదులో ఎవరు పేరు కుక్కలు లేదా సార్ ఐపీఎస్ పేర్లు?
అట్లా ఏమీ లేదు. విద్యాసాగర్ మరియు కొంతమంది.
ఇక్కడ నిర్బంధించారంటున్నారు. ఎన్ని రోజులు నిర్బంధించారు సార్ ఇక్కడ ఆ అమ్మాయిని?
అది చూడాలి, అది వేరే కేసులో, విద్యాసాగర్ పెట్టిన కేసులో ఉంటుంది, అది చూడాలి, చూసి చెప్తాం.
కాదు సార్, ఇప్పుడు ఫిర్యాదు ఇచ్చిన దాంట్లో ఐపీఎస్ల పేర్లను మెన్షన్ చేయడం జరిగిందండి.
ఆమె
అది కూడా ఎఫ్ఐఆర్ అయిన తర్వాత చెప్తాం.
సంబంధించిన వీడియోలు కానీ తర్వాత ల్యాప్టాప్ కానీ సీజ్ చేశారు, నా మొత్తం పోయిందని చెప్తుంది కదా సార్ ఆమె. దాని మీద కానీ వచ్చిందా complaint?
చెప్తున్నారు.
సార్ మొత్తం మీద ఎఫ్ఐఆర్లో ఎంతమంది పేర్లు నమోదు చేశారు సార్, మెన్షన్ చేశారు సార్?
అంటే వాళ్ళు ఇచ్చినవన్నీ కాదు, దాంట్లో క్రిమినాలిటీని బట్టి ఎవరెవరి మీద అది ఫిక్స్అప్ చేయాలి, ఎవరెవరి మీద యాక్షన్ తీసుకోవాలన్నది లీగల్ ఒపీనియన్ తీసుకుని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాతనే చెప్తాం.
సార్, ఇబ్రహీంపట్నం పోలీసులు కొన్ని పేర్లు ఉన్నాయి, వాస్తవేనా సార్ అది?
అది కూడా తర్వాత చెప్తాం,
ఉన్నాయా లేదా సార్ పేర్లు అసలు?
ఎఫ్ఐఆర్ అయిన తర్వాత చెప్తాం.
ఓకే.
Okay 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 okay
గారి కేసుకి సంబంధించి ఈరోజు ప్రొసీజర్ ప్రకారంగా ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వాలి కాబట్టి ఎస్హెచ్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చాం. సో వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తా ఉన్నారు. లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి కాబట్టి లీగల్ ఒపీనియన్ తీసుకొని అకార్డింగ్లీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తా ఉన్నారు. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి పోలీస్ వారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సో దీనికి మించి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ స్టార్ట్ అయింది కాబట్టి దీనికి మించి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు కాబట్టి సో దయచేసి ఆవిడ వచ్చింది, కంప్లైంట్ క్లియర్గా ఇచ్చారు. సిఏ గారు మొత్తం కంప్లైంట్ కూడా రిఫర్ చేసుకున్నారు. రిఫర్ చేసుకొని ఏదైతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలో దానికి తగిన ఒక ప్రాసెస్ ఉంటుంది, ప్రొసీజర్, ఒక లీగల్ ఒపీనియన్ తీసుకోవాల్సిన ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ని కంప్లై చేస్తూ ఆ లీగల్ ఒపీనియన్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే అవకాశం ఉంటుంది. దయచేసి నా సిన్సియర్ రిక్వెస్ట్, మీరు చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తారని తెలుసు, క్వశ్చన్లు ఏం అడగద్దు. ఎందుకంటే రీజన్ ఏంటంటే ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి 1 or 2 డేస్లో మీకు అన్ని డీటెయిల్స్, లైక్ మీకు it will be in public domain, మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి. So kindly thank you.
Okay.